ఒక అరవై డెబ్బై సంవత్సరాల సంది ఇక్కడ నిధులు ఉన్నాయి, తవ్వకాలు చేసి గుళ్ళు అన్ని ధ్వంసం చేస్తుంది. స్వామివారు ఆరు వేల సంవత్సరాల కింద ఉగ్ర నరసింహస్వామిగా వెలిచిండు. ఇక్కడ ఇక్కడ చుట్టూ ఈ ఏడు కొండలు ఉన్నాయి. మొత్తం ఏడు కొండలకు కూడా రక్షగిరి కోట నిర్మించారు. ఇందులో ఒక గర్భిణీ స్త్రీ మెట్ల బాట, రాతి మెట్ల బాట ఎక్కి పైకి పోతుంటే ఆమె జారి కడుపు పగిలి స్వామిశరణం అయిపోయింది.
ఫ్రెండ్స్, అతని మాటల్లో విన్నారు కదా, అతను ఆ గుడికి సెక్యూరిటీ అనమాట. ఫ్రెండ్స్, తమ్నైల్ చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుంది ఆల్మోస్ట్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ వచ్చేసి మనమైతే తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా శివారులో గల ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉండ్రుగొండకైతే వచ్చేసాం. ఫ్రెండ్స్, ఆరు వేల సంవత్సరాల క్రితం స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలవడానికి కారణం ఏమిటి, అలాగే నిండు నెలల గర్భిణి ఎలా చనిపోయింది, ఆమె చనిపోగానే వెంటనే ఆ స్వామివారు ఆ గుట్ట మీద లేకుండా మరి ఎక్కడికి వెళ్ళారు, ఉండ్రుగొండ లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి భక్తులు రాకపోవడానికి కారణం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడమే. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా స్వామివారి దర్శనానికి రావాలనుకుంటే ఎలా రావాలో ఈ వీడియోలో చూడండి. హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, కోదాడ నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆర్చికా నుంచే వెళ్ళాలి. దాదాపు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. కొద్ది దూరం వెళ్ళగానే ఒక చిన్న ఊరైతే వస్తుంది. ఆ ఊరు దాటినాక మొత్తం ఒక అడవి మాదిరిగానే ఉంటుంది. సాయంత్రం పూట వెళ్ళకపోవడం చాలా మంచిది, ఎందుకంటే అక్కడ నర మానవుడు కూడా ఎవ్వరూ ఉండరు. ఉదయం వెళ్ళడం చాలా ఉత్తమం. ఓకేనా?
జయసింహన్నారా, మాది ఉండ్రుగొండ ఊరు. ఇట్లా మేము పుట్టి పెరిగిన కాంచి ఉండ్రుగొండ గిరిదుర్గంలోనే మా చేలు చలకలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. కానీ స్వామివారు ఆరు వేల సంవత్సరాల కింద ఉగ్ర నరసింహస్వామిగా వెలిచిండు ఇక్కడ. అయితే ఇట్లా వెలిసి స్వామివారు మూడు వేల సంవత్సరాల నుంచి రాజ పరిపాలన జరిగి దీనికి గిరిదుర్గాలు, కోట గిరిదుర్గాలు కట్టుకొని రాజ పరిపాలన జరిగి ఇక్కడ అంత నివాసం భక్తులతో అంత సైన్యంతో ఇక్కడ మంచిగా రాజ్యం వేలేరు. రాజ్యం వెళ్ళాక అట్లా సామంత రాజులతోని ఇది అంతమైపోయింది. అంతర్నీలమైనాక మనకు ఇక్కడ చుట్టూ ఈ ఏడు కొండలు ఉన్నాయి. మొత్తం ఏడు కొండలకు కూడా రక్షగిరి కోట నిర్మించారు. ఇళ్ళకి ఎంటర్ రావాలంటే మనం కోట కూడా పగలు తీసుకొని రోడ్డు వేసుకొని వచ్చినాం. అవతల మనం కోట బడగ పగలు తీసుకొని వచ్చిన కాడ అక్కడ ఏనుగల దర్వాజా, పీనుగల దర్వాజా రెండు ఉంటాయి. అందులో ఇప్పటికి కూడా ఇట్లా తీస్తే వచ్చేట్టుగా ఆల్మాలు ఉన్నాయి, కూలిపోలే రాతి దర్వాజాలు. ఇటు పోతే నాగలపాడుకి ఇక్కడికి ఇక్కడికి కాకతీయ కాలంలో రాయబారం ఉంది. అయితే నాగలపాడు ధోరణం అంటారు అవతల శత్రు బందికాన మల్లేశ్వర దేవాలయం, ఋషులు మునులు తప చేసిన గృహలు అక్కడ ఉన్నాయి. ఇది స్వయంభు వెలిసిన ఉగ్ర నరసింహస్వామి. రెండు వేల రెండు నుంచి స్వామివారు అందరి దృష్టికి వచ్చింది. రోడ్డు లేకుంటుండే, కరెంటు లేకుంటుండే, చాలా ఇదంతా అడవిలో మొత్తం ఇది భూమ ఇదంతా భూతాపకం అయ్యే టైంలో దుండకులు వచ్చి ఇక్కడ ఎక్కడ గుళ్ళు ఉంటే అక్కడ ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ అడుగు అడుగుల దేవుడే. పాతలింగమంతుల దేవాలయం కూడా దురస్పల్లి గుట్ట గొల్లగట్ట జాతర కూడా ఈ కొండకే ఉంది. అయితే ఒక గర్భిణీ స్త్రీ మెట్ల బాట, రాతి మెట్ల బాట ఎక్కి పైకి పోతుంటే ఆమె జారి కడుపు పగిలి స్వామిశరణం అయిపోయింది. అప్పుడు స్వామివారు దేశం పుట్టనుంది పెరగనుంది, ఇంకా దేశ సంచారం ఎక్కువ కానుంది, ఈ అపనింద నాకెందుకని స్వామివారు దురస్పల్లి కొండకి వెళ్ళిపోయిండు. అయితే ఆ గుళ్ళు ఇప్పటికి ఉన్నాయి శివాలయం. అక్కడ రాజులు ఉండ్రు, రాజుల మేడలు ఇల్లు కూడా ఉన్నాయి, అన్ని శిథిలమైపోయినాయి. ఏరే రాజులు దీన్ని అటాక్ చేసి దీన్ని అవసరం చేసారు. దీ కోట సరిపోను ఈ ప్రజలకు మందులు కూడా మందుల కొట్టీలు అక్కడ పైన ఉన్నాయి. ఇట్లా అన్నీ ఉన్నాయండి. మూడు కోనేర్లు, మూల దర్వాజా, జాల దర్వాజా, సింగిరేనుకుంట, సాకలదాని పడే మంత్రిబాయి, ఇట్లా పైకి పోతే రాజు కోటలకు వెళ్ళిపోయింది అన్నట్టు. అది మంత్రిబాయి కాంచి రాజు కోటలకు వెళ్ళిపోద్ది. అయితే మెట్ల బాట మెట్ల ద్వారా వల్ల పైకి వెళ్ళాలి. ఇట్లా ఈ అన్నిటి గుట్టల పేర్లు ఉన్నాయి, దీని మొత్తం చరిత్ర ఉంది. అయితే ఇట్లా స్వామివారు కాకతీయ కాలంలో ఇక్కడ మన కాలభైరవ విగ్రహాలు ఒక పద్దెనిమిది చెక్కబడి ఉన్నాయి. మన ఆంజనేయ స్వామి వైష్ణవ పాలనలో మన ఈ ఆంజనేయ స్వామి శిలాలు అవి కూడా చెక్కబడి ఉన్నాయి ఒక పద్దెనిమిది మనం చూసినంత వరకు. అయితే కింద లక్ష్మీ నరసింహస్వామి ఈయన కింద పడి అక్కడ కింద పడేసారు, నిధుల కొరకు తోమకాలు చేసినారు. ఒక అరవై డెబ్బై సంవత్సరాల సంది ఇక్కడ నిధులు ఉన్నాయి, తోమకాలు చేసి గుళ్ళు అన్ని ధ్వంసం చేస్తున్నారు. కానీ దీన్ని ఇప్పటికి కూడా ఎవరు అయినా ప పర్యాటక కేంద్రంగా చేసి దీన్ని పట్టించుకుంటారు అంటే ఎవరు పట్టించుకోవట్లే. ఇంకా కనుమరుగంలో ఉంది మన నరసింహస్వామి, ఇంకా అభివృద్ధిలో లేదు. దీని అందరూ కూడా దీనికి బస్సు సౌకర్యం చేసి సరే పూజలు అయితే మంచిగానే జరుగుతున్నాయి. ఏ టైంలో జరిగే పూజ ఆ టైంలో జరుగుతుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం అని వస్తుంది, ఆ రోజు దేవుని కళ్యాణం జరుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజు సుదర్శన హోమం జరుగుతుంది, అది కంటిన్యూ జరుగుతుంది. అట్లా ఇంకా నాకు చెప్పరాట్లే చాలా చాలా ఏ టైంలో స్వామికి ఏది చేయాలో అదంతా మన కమిటీ దీన్ని చేస్తూనే ఉన్నారు. నా కమిటీ వాళ్ళు ప్రోత్సహించి మంచిగా పనిచేస్తారు. ఇక్కడ కళ్యాణ కంకణం అయితే కంకణాలు కట్టుకుంటే అనుకున్నది ఫలిస్తుంది. అది కొడేర్లో కూడా పంపించి ఏర్పాటు చేసి అక్కడ కడితే కూడా పనులు అవుతున్నాయి. అమెరికా విదేశాలకు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కళ్యాణమైన కంకణం అక్కడ కట్టుకుంటే పని అవుతుంది. అది ఇంకా మన ఆ కళ్యాణం రోజు చాలా మంది మన తండాలు తండాలుగా వచ్చి భక్తులు కళ్యాణం మంచి ఉత్సవాలతో మంచిగా చేసి మంచి కళ్యాణం మంచి చిలికించి మంచిగా భక్తులు మంచిగా ఆనందపడి ఇక్కడ స్వామివారి ప్రసాదాలు తీసుకొని ఆ భోజనాలు చేసి ఆ రోజు మంచి సంతోషంగా వెళ్ళిపోతారు. అట్లా మంచి వైభవంగా జరుగుతూనే ఉంది. కానీ ఇంకా దీన్ని మంచిగా బస్సులేసి పర్యాటక కేంద్రంగా మంచిగా అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నా. ఇక్కడ చాలా పనులు ఉన్నాయి స్వామివారు చేసేవి. దీనికి అంత చాలా ఉన్నాయి. ఇంకా మనకు చూడవలసిన అడుగు అడుగుల ప్రదేశాలలో దేవుడు ఉండు. ఇక్కడ యోగా చేసుకున్న ఏ తీరుకు వచ్చినా కానీ వనమూలికలు చాలా ఉన్నాయి. ఈ గుట్టలలో చాలా వనమూలికలు ఉన్నాయి. ఇక్కడికి ఒక నాలుగింటి ప్రాంతంలో వచ్చితే ఇక్కడ మనిషి ప్రశాంతం అయిపోతారు. అంత వనమూలికల గాలి ఇక్కడ తగులుతుంటే ఎంతో ఊపిరి చెడి వదిలేసి మంచి ఊపిరి పీల్చుకొని పోయేంత ఉంది ఇక్కడికి. ఒక మనిషికో మనిషి తగలకుండా ఈ ఈ సూర్యాపేటకు పది పన్నెండు కిలోమీటర్లో, కోదాడికి ఇటు ఐదు కిలోమీటర్లో ఈ గుట్టలు ఎంతో నల్లమల అడవిలా ఎంత ఉందో ఈ ఉండ్రుగొండ క్షేత్రం కూడా అంత దగ్గరలో మనకు అంత మంచిగా ఉంది. కోదాడికి సూర్యాపేటకు మధ్యలో ఒక నాలుగు కిలోమీటర్లో మంచిగా ఉంది. ఇది మంచి చూడవలసిన ప్రదేశం. ఇది మంచి పర్యాటక కేంద్రంగా చేయాలనుకుంటే దీనికి ఎంతో అభివృద్ధి చేయొచ్చు, దీని మీద ఎంతో ఆదాయం కూడా మనం తీసుకోవచ్చు అని ప్రభుత్వాన్ని కానీ దీనికి ప్రైవేట్గా కానీ దీన్ని మంచిగా అందరూ దీన్ని పూనుకొని డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ, జై ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహ.
Thank you, ధన్యవాదాలు.